తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని మేడ్చల్ మున్సిపాలిటీలోని పద్దెనిమిదవ వార్డులోని ప్రాథమిక పాఠశాల విద్యార్థులతో కలిసి చేపట్టారు. వార్డు కౌన్సిలర్ భవానీ రాఘవేందర్ గౌడ్ విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ భవానీ రాఘవేందర్ గౌడ్ మాట్లాడుతూ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని ఐదు రోజుల పాటు వార్డులో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఇందులో భాగంగా వార్డు ప్రజలందరూ ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. వర్షాకాలం కావున ఇంటి పరిసరాల్లో నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలని తెలిపారు. నిల్వ ఉన్న నీటిలో దోమలు గుడ్లు పెట్టడం ద్వారా వ్యాధులు ప్రబలతాయని అన్నారు. పచ్చదనంలో భాగంగా మొక్కలు నాటి వాటిని సంరక్షించుకోవాలని చెప్పారు. అనంతరం విద్యార్థులకు టీకాలు వేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు వినయశ్రీ, ఏఎన్ఎంలు రజని, జయలత, సంధ్య, సింధు, ఆశా వర్కర్లతో పాటు విద్యార్థులు పాల్గొన్నారు.
స్వచ్ఛదనం, స్వచ్ఛదనం, స్వచ్ఛదనం.
మేడం ఫోన్ వెనక పెట్టమను.
టీచర్నా? టీచర్ ఇటు చూడండి మీరు కూడా. ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి కార్యక్రమం స్వచ్ఛదనం పచ్చదనం. ఈ యొక్క కార్యక్రమం ఈ ఈ నెల ఈరోజు ఐదో తారీఖు నుండి తొమ్మిదో తారీఖు వరకు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు ఈ మున్సిపాలిటీ ఎక్కడ ఏ బస్తీలలో కూడా అన్ని పిచ్చి పిచ్చి చెట్లు కానీ పిచ్చి చెత్త కానీ ఏదున్నా కానీ క్లీన్ అండ్ గ్రీన్ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. మరియు కుక్కల బెడద చాలాగా ఉంది కాబట్టి కుక్కల బెడదను కూడా నివారించడానికి ప్రయత్నాలు చేయడానికి ఈ యొక్క కార్యక్రమం తోడ్పాటు అవుతుంది. మరియు బడి పిల్లలకు కానీ వాళ్ళకు హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా కానీ, అంటే ఇప్పుడు మనకు దోమల నివారణ చేయాల్సిందిగా మన గవర్నమెంట్ చాలా ప్రతిష్టానం తీసుకుంది. ఎందుకంటే ఈ దోమల ద్వారా విష జ్వరాలు ప్రవహించి పిల్లలకు అందరికీ కూడా లేనిపోని రోగాలు వస్తాయి కాబట్టి ఈ యొక్క స్కూల్ పరిసరాలలో కానీ, హాస్పిటల్ పరిసరాలలో కానీ, ఇంకో కాలేజ్ పరిసరాలలో కానీ, ప్రతి వీధిలో కూడా ఏవైతే పాత చెత్త కుండీలలో కానీ, టైర్లలో పాత టైర్లలో కానీ, సంపులలో కానీ ఇవన్నీ కూడా నీళ్లు పారదోసి ఈ దోమలను రాకుండా చేయాలని చెప్పేసి జనాలను కూడా ఉత్తేజపరచడము. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కౌన్సిలర్లు మరియు ఎమ్మెల్యేలు, ఎంపీలు, స్థానిక చైర్మన్ కానీ, మన బడి బడి ఉన్న హెడ్ మాస్టర్లు, టీచర్లు, మన మెప్మా మెంబర్లు, మన వీళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని పార్టిసిపేట్ చేసి జనాలను చైతన్య చైతన్యం చేయాల్సిందిగా ఈ యొక్క ముఖ్య కార్యక్రమం ఈ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం అందరూ పాల్గొని దీన్ని జయప్రదం చేయాలని మేము కోరుతున్నాం.